ఇప్పుడు మామూలుగా మనం కర్మ కర్మఫలం అని మాట్లాడుతూ ఉంటాం.
అవునండి,
దీంట్లో భాగంగా పునర్జన్మ అనేటటువంటిది వస్తూ ఉంటుంది. చాలా మంది, కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు, అది పక్కన.
అవును అవును
అయితే ఈ కర్మ కర్మఫలం మనం మరొకటి ఏదైనా కూడా ఆల్రెడీ రాసి ఉంటుందయ్యా, నీ జీవితంలో ఏం జరగాలి అనేది ఒకటి మామూలుగా వింటా ఉంటాం.
అవును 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 అవును
రెండవది నీ కర్మ నీ యొక్క దాన్ని నిర్దేశిస్తుంది అని చెప్పి కూడా కొంత వింటా ఉంటాం.
అవునండి.
దీన్ని అసలు ఎలా అర్థం చేసుకోవచ్చు
రాసి పెట్టిందే కర్మఫలం, అది వేరు ఇది వేరు కాదు అమ్మోఘ్ గారు. ఇప్పుడు కర్మఫలం అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. నువ్వు చేసిన కర్మఫలాన్ని రాసి పెట్టింది నువ్వు అనుభవించాల్సిందే. దీన్ని ఒక సైడ్ పెడదాం ఒక్క నిమిషం. సరే, రాసి పెట్టింది నువ్వు అనుభవిస్తావు, నువ్వు సొంతంగా ఆలోచించే దాంట్లో మళ్ళీ నువ్వు కొత్త కర్మ చేస్తావు, అవునా కదండి?
చేస్తాం? అవును,
నీకు వచ్చేవి వరకే రాసి పెడతాయి, నీ ఆలోచనలు రాసి పెట్టవు. నువ్వు ఏ మార్గంలో నడవాలో ఆ మార్గంలో నీకు మార్గం కనిపిస్తూ పోతుంటుంది. ఆ మార్గంలో నువ్వు జయాన్ని పొందొచ్చు, అపజయాన్ని పొందొచ్చు. నువ్వు కోరుకునింది నీకు దక్కచ్చు, నువ్వు కోరుకునింది నీకు దక్కకపోవచ్చు. దీనికి ఈ రోజుటి వరకు ఎవరు కూడా ఫలానా బేస్ మీదుగా నువ్వు దీన్ని సాధిస్తున్నావు, విల్ పవర్తోనే నువ్వు అన్నీ సాధిస్తున్నావని చెప్పడానికి వీల్లేదు. మరి will power దేనికి స్వామి? నువ్వు దీన్నంతా డిస్ట్రాయ్ చేయడానికి నీకు will power కావాలి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి భస్మసాత్ కురుతే అర్జున. కాబట్టి నీకు సంకల్ప శక్తి అనేటువంటిది రాయి పెట్టలేదు. గీతాశాస్త్రంలో పరమాత్మ చెప్పినట్టు సంఘోక్త కర్మల యందు నీకు సామాజిక స్పృహ యందు ధర్మ సంరక్షణ యందు నువ్వు ఏదైనా సంకల్పం చేస్తే నీవు అడవిలో కూర్చున్న యోగిగా నువ్వు అడవిలో కూర్చున్న ప్రాప్తస్య వస్తు ప్రాప్తమేవ, ప్రాప్తించవలసినటువంటి ప్రాప్త వస్తు అవశ్యం ప్రాప్యతే ఏవ, నీకు రావాల్సింది వస్తుంది. చిన్నప్పుడు నీకు ఏ గర్భంలో పుట్టాలి కర్మ రాసి పెట్టుంది, నువ్వు నిర్ణయం చేయలేదుగా.
చేయలేదు కదా.
నీకు ఎప్పుడు స్తన్యపానం కావాలి, నువ్వు ఎప్పుడు తాగాలి అనేటువంటిది నిర్ణయం చేయలేదుగా. నువ్వు ఒక స్టేజ్లో 10th class వరకు నువ్వు ఎట్లా చదవాలి, నీకు ఎంత డబ్బు కట్టాలి, నువ్వు ఏ యూనిఫామ్ వేసుకోవాలి, నువ్వు ఏ ఆహారం చేయాలి, నీకేం will power లేదుగా. కానీ నీ విల్ పవర్తో చిన్నగా నీ యొక్క పర్సనాలిటీని డెవలప్ చేసుకుంటూ వస్తుంది. శాస్త్రం నుంచి సైకాలజీ
అవును,
చూసారా, శాస్త్రం విధి, సైకాలజీ డెవలప్ చేసుకున్నా సరే నువ్వు దీన్ని విధిని మార్చడానికి వీలు లేదు. ఇది ఆల్రెడీ ప్రెడిక్టెడ్. ఏది? బ్రాహ్మణులు సంధ్యావందనం చేసుకోవాలి, ఒక మాట చెప్తున్నాం. మధ్యాహ్న కాలంలో త్రికాల సంధ్యావందనాదులు, వేదాధ్యయనము, లేదంటే మిగిలిన రాజ్యులకు రాజ్యపాలన, అందులో ధర్మాధర్మాలు యుక్తిగా నువ్వు సొంత నిర్ణయం తీసుకోకుండా పక్కన ప్రజ్ఞావంతులైనటువంటి మంత్రులను పెట్టుకొని, సచివులను పెట్టుకొని, సామంతులను పెట్టుకొని ఒక విషయాన్ని 10 రకాలుగా ఆలోచించి నువ్వు చేసుకోవాల్సింది. నువ్వు ఏకగ్రీవంగా నియంతగా నియంత్రణ చేస్తే అది అధర్మం.
నీకు ప్రెడిక్టెడ్ కొంత ఉంది, నువ్వు ప్రెడిక్టబుల్గా కొంత ఉంది. అందుకే పరమాత్మ ఒక మాట అన్నారు, గీతాశాస్త్రము నువ్వెందుకు సంకల్పం చేస్తావు? ఇప్పుడు నేను పెట్టినట్టే జరుగుతుంది, 18 రోజులు యుద్ధం జరుగుతుంది, దీంట్లో వీళ్ళందరూ పోతారు, ఆల్రెడీ ప్రెడిక్టెడ్. నువ్వు కేవలము అస్త్రాన్ని సంధించేవాడు మాత్రమే, అది కూడా కేవలము వట్టి పుల్లలు మాత్రమే. వాళ్ళ ప్రాణాలు ఎప్పుడూ పోయాయ్యా, అధర్మం చేసినప్పుడే వారి ప్రాణాలు పోయాయి. నువ్వు సంశయాత్మకమైనటువంటి స్థితి వచ్చినప్పుడు ఏ పక్క వాలుతావు అనేటువంటి సందర్భంలో ఏది nothing can predict that time, there is no result at that time. ధర్మాధర్మ సంఘటన కర్ణుడికి ఏర్పడింది, ధర్మాధర్మ సంఘటన భీష్ముడికి ఏర్పడిందండి, ధర్మాధర్మ సంఘటన దుర్యోధనుడికి ఏర్పడింది, విదురుడికి ఏర్పడింది, కృష్ణుడికి ఏర్పడింది, బలరాముడికి ఏర్పడింది, అర్జునుడికి ఏర్పడింది. కానీ ఎవరెవరు వారి వారి సంస్కార బలముల చేత వారు వారు పక్షాన్ని స్వీకరించారు. కృష్ణ పరమాత్మ స్వయంగా కర్ణుడికి వెళ్ళి నువ్వు ఈ పక్షాన్ని రావయ్యా, ఇది ధర్మపక్షం. కర్ణుడే చెప్పిన మాటలు అది ధర్మపక్షం, నాకు తెలుసు, వాళ్లే గెలుస్తారు, మేమందరూ పోతాం. కానీ నన్ను మొట్టమొదటిగా నమ్మిన వ్యక్తి దుర్యోధనుడు కనుక వాడి పక్షాన్ని నేను దాటి రాను, నేను ప్రాణత్యాగం చేస్తాను. ఇదంతా డిసైడెడ్ అండి. కానీ లోపల గురు సంస్కార బలాదులు ఏవైతే ఉన్నాయో ఆ సంఘటన సమయంలో నువ్వు ఎవరిని చూస్ చేసుకుంటావు అనేటువంటిది మాత్రమే పరమాత్మ సంస్కార బలాలతో ఆధారపడి ఉంటాయి. అక్కడ మనకు ధర్మం యొక్క బలం ఉపయోగపడాలి. మిగతాదంతా కూడా నువ్వు దాంట్లోకి వెళతావా దీంట్లోకి. యుయుత్సువు అని ఒక ఆయన ఉన్నాడు, ధృతరాష్ట్రుని యొక్క కుమారుడు. ఇక కొద్ది క్షణాల్లో భారత యుద్ధం ప్రారంభం అవుతుందనగా ఆయన ఈ పక్కకు వచ్చేసాడు. భీష్మ పితామహుడి దగ్గరికి వెళ్ళాడు. ఆయన ఒక మాట అన్నాడు, కాలం రాసి పెట్టుంది, 10 రోజులు నాతో ఏం మాట్లాడొద్దు, 9వ రోజు రాత్రికి నీకు జయం వస్తుందన్నాడు. ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు, మీ తాత ఏది చెప్తే అదే జరుగుతుంది, నా బలం, నా ఆశీర్వచన బలం మీకు ఉంటుంది, మీదే విజయం అన్నాడు. కృపాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు, నాయన నేను చిరంజీవిని, నీకేం వరం ఇవ్వలేను, పోరాడుకోమన్నాడు. అంటే చిట్ట చివరి వరకు ప్రయత్నంలో మాత్రమే మన సంకల్పం ఉండాలి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. ఇప్పుడు మనం చెప్పినటువంటి కర్మ అనుభవించటము ఫలం మీద చెప్తున్నాం, సంకల్పం మీద చెప్పట్లే.
అవును.
నువ్వు ఏ రాజైనా సరే ఆయన రాజరికం చేస్తున్నా ముని దశ వస్తే అడవుల్లోకి వెళ్ళిపోతాడు, అవునే కదండి. రఘువంశంలో కాళిదాసు వారు ఒక మాట చెప్తూ శైశవేభ్యస్త విద్యానాం యవనే విషయేషినాం వార్ధకే మునివృత్తినాం యోగేనాంత్యే తనుతిథ్యాం. యోగులైపోయి తనువుని చాలిస్తారట ఇక్ష్వాకు వంశస్థులు. ప్రెడిక్టెడ్, నువ్వు ఎట్లా పుట్టాలి, ఎంత ప్రమాణంలో పుట్టాలి, ఏ వయసుకు నువ్వు ఎంత ఎత్తు కావాలి, ఏ రంగు రావాలి, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు మరణించాలి, ఇవన్నీ జరుగుతున్నాయి కదండి. నీ విల్ పవర్తో దీన్ని ఏదన్నా ఒకటి మార్చి చూపించి చూద్దాం.
ఏది చదవాలి, ఏది తినాలి, అది కూడా ప్రెడిక్టెడ్. కానీ నీకు ఇవన్నీ జీవితంతో సంబంధం లేదు, అది పరమాత్మ చూసుకునేవి. నీకంటూ పరమాత్మ ఒక శక్తిని ఇచ్చాడు, ధర్మ ధర్మ యుక్తి.
అదే.
అక్కడ నీవంటూ ఏదో చూపించాలి, అంతే కదండి. ఎందుకంటే ఇది చాలా విస్తీర్ణంగా అధాతో ధర్మ జిజ్ఞాస అని పూర్వమీమాంస ప్రారంభమైంది, అధాతో బ్రహ్మ జిజ్ఞాస అని ఉత్తరమీమాంస ప్రారంభమైంది, ధర్మ అర్ధ కామ్య మోక్షములని 4 శాస్త్రాలు పుట్టాయి. అందులో ఇప్పుడు తమరు అడిగినటువంటిది ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి ప్రశ్న. నువ్వు ఎలా ఉండాలి అని పూర్వీకులు మీ వాళ్ళు ఎలా జీవించారో నువ్వు అలా జీవించకపోతే అధర్మం. నువ్వు జీవించినా జీవించకపోయినా predicted appears in your eyesight. అది నీకు ఇస్తుంది, రాజ్యాన్ని ఇస్తుంది, భోగాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. కానీ నీ సంకల్పం ధర్మానికి ఉపయోగపడుతుందా లేదా, that is your own and self internal energy. అక్కడ ఇవన్నీ ఏమి పనిచెయ్యవన్నారు. ఒకవేళ నువ్వు కావాలి అనుకుంటే విశ్వామిత్రుడిలాగా క్షత్రియ వంశంలో పుట్టిన బ్రాహ్మణుడి మీద కోపం వచ్చినప్పటికీ నేను బ్రహ్మను కావాలి, బ్రాహ్మణుడు కావాలనుకున్నాడు. అందుకే మనకు బాలకాండలో ఒక శ్లోకం కనిపిస్తుంది చూడండి, దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం. శివుడి దగ్గర తపస్సు చేసి పొందినటువంటి అస్త్ర సంపదనంతా ఒక్క బ్రహ్మదండం ఉపసంహరించింది అంటే ఇదేం బలమయ్యా, దీన్ని సాధిస్తా నేను అని. 3000 4000 సంవత్సరాల కాలం పాటు తపస్సు చేసి తనను వశిష్ఠుడే వచ్చి బ్రహ్మర్షిగా అంగీకరించేంత వరకు చేశాడు. ఆయనకు జీవితంలో ఎన్నో కర్మలు, ప్రెడిక్టెడ్ కర్మలన్నీ ఆయన ముందర వచ్చాయి, అంటే కంటి ముందర నిలబడ్డాయి. కొడుకుల్ని తనే శపించాడు, కామగుణానికి బానిస అయిపోయి శక్తి పోగొట్టుకున్నాడు, అహంకారానికి తోడయి శపించాడని త్రిశంకుడికి స్వర్గారోహణ చేయించి ఒకసారి శక్తి పోగొట్టుకున్నాడు, గాయత్రి అమ్మవారిని శపించి కొంతకాలం శక్తిని పోగొట్టుకున్నాడు, హరిశ్చంద్రుని పరీక్షించి కొంతకాలం శక్తిని పోగొట్టుకున్నాడు. ఇలాగ అనేక అంశాలు, తన కొడుకులైనటువంటి వారి మాట వినలేదని కొడుకులందరినీ కూడాను శపించి శక్తి పోగొట్టుకున్నాడు, వశిష్ఠ కుమారుల్ని శపించి శక్తి పోగొట్టుకున్నాడు. మళ్ళీ పట్టువదలని విక్రమార్కుడిగా రంభ వస్తే ఆవిడ్ని శపించారు బండరాయి అయిపోమని, అక్కడ కొంత శక్తి పోగొట్టుకున్నాడు. తర్వాత జ్ఞానానికి తెలుసుకొని ఏ భావనైనా సరే విద్యా భావన మనిషి యొక్క మెదడులోకి చేరి భావాత్మకంగా మారితే అది శక్తి క్షయం. అక్కడ పనిచేయవలసింది ఏమిటి అంటే గురుబలం, విద్యాబలం, దైవబలం. ప్రేరణ వస్తుంది, అన్నీ చేయలేవు.
ఎస్ స్వామీజీ.
కానీ ధర్మపక్షాన చేసేటువంటి వారి దగ్గరికి వెళ్ళటం, వెళ్ళకపోవటం, ఉండటం, ఉండకపోవటం, బద్ధకము, ఉత్సాహము, ఇవన్నీ నీ సొంత నిర్ణయాలు తప్ప భగవంతుడి యొక్క ప్రేరణతో మాత్రం ప్రెడిక్టెడ్గా దాన్ని మనం నిర్ణయం చేయలేం. దీన్నే కర్మఫలం అంట. కర్మ వేరు, కర్మఫలం వేరు.